ప్రియమిత్రులారా, భారత పౌరులారా, మీ అందరికీ ఒక విన్నపం చేయదలుచుకున్నాను. అదేమిటంటే, ఈ రోజున మన ప్రభుత్వం ప్రారంభించినటువంటి ఆపరేషన్ సింధూర్ విజయవంతం అవడం, దాని వెనకాల వచ్చే పరిణామాలు ఇవన్నీ చూసుకుంటే ఒక్కసారి మనం ఇదివరకున జరిగినటువంటి రెండు యుద్ధాల్లో గురించి ఆ రోజులు ఎలా ఉండేవి, అప్పుడు పౌరుల యొక్క మన పౌరుల యొక్క బాధ్యతలు ఎలా ఇచ్చేసేటువంటివి, ఎలా సపోర్ట్ చేసేవాళ్ళు అనేటువంటిది ఒక్కసారి ఇక్కడ మీకు గుర్తు చేయదలుచుకున్నాను. నాకు తెలుసు అందరూ కూడా ఎవరికైతే అరవై ఐదు దాటినటువంటి అరవై వయసు దాటినటువంటి వాళ్ళందరికీ కూడా నైంటీ పర్సెంట్ గుర్తులు ఉంటాయి. అరవై ఐదు డెబ్భై ఏళ్ళు వాళ్ళు ఉన్న వాళ్ళందరికీ కూడా అప్పుడు గుర్తుంటాయి. కానీ మళ్ళీ ఎందుకు చెప్తున్నానంటే ఇప్పుడున్నటువంటి ఈ జనరేషన్కి గుర్తు చేయాలనిపించింది. యుద్ధం అనేటువంటిది రెండు వైపులా కూడా పదునున్నటువంటి కత్తి. అది దానివల్ల ఓకే మన రెండు విధ రెండు యుద్ధాల నుంచి కూడా వాళ్ళ గుణపాఠం ఇంకా నేర్చుకోవట్లేదు. పాకిస్తాన్ రెండు యుద్ధాలయ్యాయి, రెండు సార్లు కూడా తోక ముడుచుకుంది, అయినా కూడా ఇంకా తోక జాడిస్తూనే ఉంది. అది ఆ కుక్క తోక వంకర, దాన్ని ఎవరు మార్చలేము. కానీ ఆ యుద్ధాల వల్ల వచ్చినప్పుడు మనకు కూడా కొంత ఇబ్బందులు, నష్టాలు ఉంటాయి. ఆ నష్టాల్ని మనం ఎలా తగ్గించుకోవచ్చు అనే దాని గురించి ఇప్పుడు నేను చెప్పదలుచుకున్నా. ముందుగా ఫస్ట్ చెప్పదలుచుకున్నది ఏంటంటే, అప్పట్లో ఈ సోషల్ మీడియాలు, ఇన్ని టీవీ ఛానల్స్ ఇవేం ఉండేవి కావు. దానివల్ల మాకు ఎంత తెలిసినా ఏది తెలిసినా కూడా ఆల్ ఇండియా రేడియో పట్టుకుని కూర్చునే వాళ్ళం ఇరవై నాలుగు గంటలు. దానిలోనే ప్రతి గంటకి కూడా న్యూస్ వస్తూ ఉండేది. ఆ న్యూస్ను చూసే మేము చేస్తూ ఉండేవాళ్ళం. లేదంటే అలర్ట్స్ వస్తూ ఉండేవి, సైరన్స్ మోగించుకుంటూ ఉండేవాళ్ళు. అప్పుడు మాకు తెలిసేది, ఓహో ఈ టైంలో ఇక్కడికి వస్తుంది అని చెప్పి వాళ్ళ అలర్ట్ ఎలా అయితే చేశారో దాన్ని బట్టి మేము ఫాలో అయ్యేవాళ్ళం అప్పుడు అంతా కూడా. కానీ ఇప్పుడు కనుక చూస్తే అవి ఎక్కడా పనిచేయవు ఈ కాలంలో. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడే చూశాను, సింధూర్ అయి అయ్యింది మధ్యాహ్నం, అదే నిన్న పొద్దున్న, సారీ క్షమించాలి, నిన్న పొద్దున్న అయింది, ఇవాళ తెల్లవారుజామున. అప్పుడే ఇవాళ మధ్యాహ్నం ఎడిషన్లో ఒక పేపరు అప్పుడే ప్యానిక్ చేయడం మొదలెట్టింది. ఇంకేముంది, టార్గెట్లో హైదరాబాదు కూడా ఉండొచ్చు, ఎందుకంటే ఇన్ని కిలోమీటర్ల రేంజ్లో ఉంది, వాళ్ళ దగ్గర ఇన్ని బాంబులు ఉన్నాయి. అంటే ఏంటి ఇప్పుడు టార్గెట్? ప్ర యుద్ధం అంటూ వచ్చాక మొత్తం అందరు ఇండియా అంతా కూడా టార్గెట్లో ఉంటుంది, అది అందరికీ తెలుసు. మన సైన్యం మీద మనకి నమ్మకం ఉంది, వాళ్ళు చెప్పినట్టు నడుచుకుంటాం. వీళ్ళెవరు అన్నీ చెప్పడానికి, ఇంత ప్యానిక్ చేయడానికి? మొన్న కూడా చూశాను ఒక ఛానల్ వాళ్ళు, ఆ రోజున అక్కడ ఆపరేషన్ అయిపోయాక కూంబింగ్కి వెళ్తున్నప్పుడు మన వాళ్ళు, అంటే మన మిలిటరీ వాళ్ళు మిగతా వాళ్ళని పట్టుకునేందుకు ఆ కూంబింగ్ అనేది చేస్తారు కదా, వెళ్తున్నప్పుడు ఒక ఛానల్ వాళ్ళు మైకును కెమెరా పెట్టుకుని బయలుదేరారు. ఎందుకది? ఏమి దానివల్ల ఏమొచ్చింది మాకు తెలుసుకుని? వాళ్ళు ఏం చెప్పదలుచుకున్నారు మాకు తెలియదా? అందరికీ తెలుసు మన యొక్క సైన్యం ఎంత గొప్పదో మనందరికీ తెలుసు. వాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ పనుల్లో వీళ్ళు ఎందుకు? దానివల్ల ఇవన్నీ చేయడం వల్ల దేశ భద్రతకి ముప్పు వస్తుంది, ప్రజలు పిచ్చివాళ్ళు అవుతారు. ఇందాకే మా ఫ్రెండ్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది, ఇది నిజంగా జరిగిందే. వాళ్ళ ఫ్యామిలీ పండగ పన సెలవు వేసవి సెలవులకి ఊరెళ్ళిందిట. అమ్మో నేను ఇక్కడుంటే ఏమైపోతుంది, ఇగో ఇందాక పేపర్లో వచ్చింది యుద్ధం వస్తుంది, హైదరాబాద్ టార్గెట్ ఉంది, నేను వెళ్ళిపోతున్నా. ఏమిటిది? అంతెందుకంటే భయపడుతున్నారు? దయచేసి గవర్నమెంట్కి చెప్పదలుచుకున్నాను, ఈ ఛానల్స్ మీద కూడా కంట్రోల్ తేవాలి, మీరు ఆంక్షలు విధించాలి. దయచేసి ఒక పదిహేను రోజులు ఈ సోషల్ మీడియాని, పేపర్లని, టీవీలని కూడా మీ కంట్రోల్లోకి తీసుకోవాలి. దానివల్ల తప్పేమీ లేదు. ప్రతి దానికి కూడా ఒక గీత ఉంటుంది, ఆ గీత దాటకూడదు ఎవరైనా సరే. ఇది ఎవరు ఒక్కళ్ళది కాదు, ఇది ప్రతి భారత పౌరుడిది, ఈ దేశం నాది కూడా. అందుకనే నేను చెప్పదలుచుకున్నాను, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు పెట్టేయడం, ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు రాసేయడం, దయచేసి వీటి మీద గవర్నమెంట్ కొద్దిగా ఆంక్షలు విధించాలి. ఇంకా రెండో విషయం, ఈ ఇవాళ Mock drill అని ఉంది. ఆ మాక్ డ్రిల్లో ఒకటి ఖచ్చితంగా చెప్తారు, ఏమిటంటే మన వైపున కనుక మిలిటరీ ప్లేన్స్ కానీ అవన్నీ అటాక్ జరిగేటప్పుడు మన రాడార్లు వాటిని పసిగట్టి మనకి ముందుగానే సిగ్నల్స్ పంపిస్తాయి. ఆ సిగ్నల్స్ ద్వారా సైరన్స్ వస్తాయి మన వైపున. ఆ సైరన్ వచ్చినప్పుడు ఎస్పెషల్లీ రాత్రిపూట, జనరల్గా రాత్రిపూట అటాక్లు ఎక్కువ అవుతూ ఉంటాయి యుద్ధ సమయాల్లో. అప్పుడు అందుకని ఏం చేస్తారంటే ఒక సైరన్ వస్తుంది. ఆ సైరన్ వచ్చినప్పుడు అందరూ కూడా ఇళ్లలో లైట్లు ఆర్పేసుకుని చీకటి చేసుకుని బయటకు వచ్చి ఉండాలి. ఇదివరకు మాకు ఈ ఫోన్లు ఇవి లేవు, టార్చ్ లైట్లు కూడా వాడేవాళ్ళం కాదు, చాలా తక్కువ. ఇప్పుడు అందరూ కూడా ఫోన్లు తెగ వాడుతున్నారు, ఫోన్లలో టార్చ్ లైట్లు ఉంటున్నాయి. ప్రతి వాళ్ళు ఏ అవసరం వచ్చినా కూడా ఆ టార్చ్ వెలిగించేసి చేస్తున్నారు. దయచేసి ఆ తప్పు చెయ్యవద్దు. దయచేసి మీరు ఆ సిగ్నల్స్ వచ్చినప్పుడు కాముగా గవర్నమెంట్ చెప్పినట్టు చెయ్యండి. సెల్స్ టార్చ్ సెల్ టార్చీలు అసలు వాడవద్దు. ఏ విధమైనటువంటి దీపం వెలుతురు కనపడకూడదు. ఎందుకు ఇంతవరకు చెప్పవలసి ఉన్నానంటే ఇవన్నీ కూడా తెలియవు చాలామంది కూరవాళ్ళకి, అయినా కూడా చేస్తూ ఉంటారు, అందుకని చెప్పదలుచుకున్నాను. ఇక మూడోది ముఖ్యమైనటువంటిది ఆహారం నిల్వలు. ఆహారాన్ని చాలా జాగ్రత్తగా వినియోగించుకోవాలి. పంతొమ్మిది వందల అరవై ఐదులో అప్పుడు ఆహార కొరత వచ్చింది. మీ అందరికి గుర్తుంటుందో లేదో పెద్దవాళ్ళకి, నాకు తెలిసినంత వరకు అదే రోజుల్లో మా పెద్దవాళ్ళు చెప్పింది విన్నాను, నాకు కూడా కొద్దిగా గుర్తుంది. మనకి ఆంధ్ర వాళ్ళకి అంటే ఆ తెలుగు వాళ్ళందరికీ కూడా గోధుమలు ఎక్కువ పరిచయం ఉన్నటువంటిది అప్పుడే. లాల్ బహదూర్ శాస్త్రి గారు బియ్యం షార్టేజ్ వచ్చి అప్పుడు గోధుమలు అందరిళ్ళకి కూడా రేషన్ కింద సప్లై చేసేవాళ్ళు. ఆ గోధుమల్నే ఆడించుకుని రవ్వ కింద, ఉప్మా కింద, లేదంటే పిండి కింద రొట్టెలు చేసుకోవడం తినడం అలవాటైంది. అంటే ఈరో ఇప్పుడు అంత పరిస్థితి లేకపోవచ్చు. మన దేశం చాలా అభివృద్ధి చెందింది, మన దగ్గర చాలా ఉన్నాయి, నిల్వలన్నీ కూడా ఉన్నాయి, స్వయం సమృద్ధిగానే ఉన్నాం. కానీ ఇంకా కూడా నూనె, పంచదార వీటి మీద కొన్నిటికి మనం ఇంకా కూడా బయట నుంచి తెప్పించుకుంటున్నాం. మొన్నే చూసాం, ఏడాది కూడా అవ్వలేదు, నాకు బాగా గుర్తు, నూనె రేట్లు విపరీతంగా పెరిగిపోయాయి అన్నారు. మళ్ళీ ఇటు వాడు తీసుకొచ్చి మళ్ళీ చేసుకుని దిగుమతి చేసుకుని రేట్లని కంట్రోల్లో తెచ్చుకున్నాం. కాబట్టి ఆహార వినియోగాన్ని చాలా వరకు తగ్గించండి. అంటే బయట తిళ్ళు, బయట ఆర్డర్లు తగ్గించండి. తిండి ఫుడ్ వేస్టేజ్ని ఆపండి.
ఇలాగ ఇందాక మామూలుగా మాట్లాడుతుంటే మా ఫ్రెండ్తో అన్నా, బాబు మీరు ఇంకా బయట తిండి మానాలరా బాబు, ఈ ఊరికేని తెప్పిస్తారు ఇలా పడేస్తున్నారని. అప్పుడు మాట చెప్పాడు, నవ్వుతూ అన్నాడు, నిజంగా కూడాను అలా అయితే గవర్నమెంట్కి ట్యాక్సులు ఎవడిస్తాడు అన్నాడు. బాగుందండి ఇది, ఈ వితండవాదం చాలా బాగుంది. మొన్న ఇదే కుంభమేళాలు ఇటువంటి అయినప్పుడు కూడా ఇవేమి వచ్చాయి ఈ టాపిక్లు. దయచేసి చెప్తున్నాను, మీరు ఈ పదిహేను రోజుల్లో కూడా మనం హోటళ్ళ నుంచి తిండి తెప్పించుకొని మాత్రాన ఆ ట్యాక్సులు వాళ్ళు కట్టక మాత్రానికి ఏమీ నష్టం ఉండదు. డెబ్భై ఒకటిలో యుద్ధం వచ్చినప్పుడు మేమంతా కూడా, అంటే మా మీద పెద్దవాళ్ళు మా పిల్లలందరినీ వెనకేసుకుని మేము జెండాలు పెట్టుకుని సహాయ యుద్ధ సహాయ నిధికి వెళ్ళాం. అవన్నీ డబ్బులు కలెక్ట్ చేసి పంపించాం. ఇవాళ కూడా అవి చేయొచ్చు మనం. నిజంగా మన పౌరులు, మనకు బాధ్యత పౌరులు అయితే మనమంతా కూడా అలా డబ్బులు మనం పంపించవచ్చు గవర్నమెంట్కి. సో కాబట్టి పౌరులారా, నా ప్రియమైన స్నేహితులారా, మీ అందరికీ దీని ద్వారా చెప్పదలుచుకున్నది ఏంటంటే, దీనిలో మంచి ఉంటే ఆచరించి మీరు కూడా బాధ్యత గల పౌరులు, మనం కూడా నాతో సహా నిరూపించుకుందాం. మంచి ఉంటే దాన్ని ఆచరించండి, చెడు ఉంటే నేను చెప్పిన దానిలో తప్పులుంటే దాన్ని వదిలేసుకోండి. జై భారత్, జై హింద్.